వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో టీడీపీ నాయకులు D C C bank chairman Manchuri Suryanarayana Reddy ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా వంద కేజీల కేక్ను టీడీపీ నాయకులు కార్యకర్తల సమక్షంలో కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ప్రస్థానం గురించి వివరిస్తూ వారు రాజకీయంగా ఎంతో ఎత్తు ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో T D P doctor Rajasekhar, doctor Konkula Rambabu, అఖిల భారత రెడ్డి సంఘం జిల్లా కార్యదర్శి మాచుపల్లి కృష్ణారెడ్డి మరియు స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అంతేనా? వాడే ఇంకా నువ్వు పంపించకన్నా తొందరగా రావాలా? నాకు లేట్ అయితే కింద వెళ్ళిపోతారు ఇంకా. వెనకాల ఉంది.
జస్ట్ అక్కడ పట్టుకోండి, ఎవరు పెట్టద్దండి ప్లీజ్.
తొందరగా కానీ
వచ్చిందా వచ్చిందా?
ఇంటికి రావండి ఆ పక్క అంతా.
లేదు.
ఒక్కరోజు చెయ్యి అడ్డం వచ్చింది
ఇచ్చాను చిన్న ఇచ్చాను వచ్చింది.
అన్నా, కొంచెం ఇట్లా చూడండి అన్న.
నువ్వే
చిన్న తీసుకున్నావా?
రావాలి కదా మనుషులు.
టీవీ నైన్ నమ్మందటవా?
శ్రీకాంత్ అన్న కానీ ఉంది.
ఇంకా ఆడుతుందంట ఎండకు.
అదే చెప్తాను, నిలబెట్టమంటాను.
ఏంది లేదు.
చాలా మంది ఉండాలని వెయిట్ చేస్తాం మనకి.
కత్తి పెట్టండి.
సరే.
మీరు ఆడుండాలా? వద్దు వద్దు.
ఓకే.
అన్నా వాడే ఇంకా నువ్వు పంపించకండి ఉండవా? తొందరగా రావన్నా, అట్లా లేట్ అయితే కానీ వెళ్ళిపోతారు ఉందా? పదహైదు నిమిషాలు కదా. బాబాయ్ బాబాయ్ మామ వెనకాల ఉందిలే.
తారక రామారావు గారి ముద్దుల మనమడు, తెలుగు తెలుగుదేశం పార్టీ ఈ ప్రధాన కార్యదర్శి, అలానే చంద్రన్న పుత్రరత్నం లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన యువగళం పాదయాత్రలో ఎన్నో వేల కిలోమీటర్లు మన రాష్ట్రాన్ని అంతా తిరిగి ప్రతి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన మహా గొప్ప నాయకుడు. ఆయన తండ్రిని మించిన తనయుడు కూడా ఆయనే. తెలుగుదేశం పార్టీని భవిష్యత్తు కర్తగా ముందుకు తీసుకోబోలిన అన్ని లక్షణములు కలిగిన మహానాయకుడు మన లోకేష్ బాబు గారు అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఆయన మంగళగిరిలో పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో తక్కువ మెజారిటీతో ఓడిపోయి అదే నియోజకవర్గంలో అది వై కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న సీట్ అయినప్పటికీ కూడా ఆయన అదే సీటును తీసుకుని అదే సీటులో మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు తొంభై ఐదు వేల మెజార్టీలో గెలిచి తన సత్తా ఏదో చూపించిన మహానాయకుడికి పుట్టిన రోజులు ఎన్నో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మన అందరి తరపున ఆయనకు మరొకసారి ఆయన పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. Thank you. జై తెలుగుదేశం, జై జై.